Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు మన ఇంట్లో పొడి చట్నీ చేశానండి. చాలామంది దీన్నే చిట్లం పొడి అని కూడా అంటారు. అది వేయించడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ముందైతే అన్ని గ్లాస్ కొలతల్లో పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ ఉంచుకొని కొంచెం కొంచెంగా ఆయిల్ని వేసానండి. ఆయిల్ ఏమి ఎక్కువగా పట్టదు, కొంచెం ఆయిల్ అయితే వేసి ముందైతే శనగపప్పును ఒక గ్లాస్ వేయించాను. తర్వాత మళ్ళీ నాలుగు చుక్కల నూనె వేసి మినపప్పును హాఫ్ గ్లాస్ తీసుకొని వేయించి దోరగా పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ నాలుగు చుక్కల నూనె వేసిన తర్వాత చింతపండును చాలా తక్కువగానండి, చూస్తున్నారు కదా, చింతపండును కూడా అలా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి అయితే సపరేట్గా తీసి పెట్టాను. ఒక పావు చెక్క కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను వేయించి పక్కన పెట్టేసి ఎండు మిరపకాయలను కూడా మీ రుచికి సరిపడినన్ని వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని అనేది తీసుకొని ఫస్ట్ అయితే పప్పులన్నీ వేసుకొని కొబ్బరి కూడా వేసుకొని తగినంత ఉప్పును వేసి ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకుంటూ ఉన్నానండి. ఈ పొడి చట్నీ రెడీగా ఉందంటే ఉప్మా కానీ ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఏ దాంట్లోకైనా సరే చిటికెలో మనము వేసుకుంటూనే తినచ్చు. చట్నీ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి, అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా కొంచెం బరకగా పట్టుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఎక్కువ ఏమన్నా అవుతాయా అని చెప్పి కొన్ని ఎండుమిరపకాయలు అయితే పక్కకు పెట్టేసుకుంటూ ఉన్నాను. వేయించి పక్కన పెట్టేసిన చింతపండు కూడా వేశాను. తర్వాత మన రుచికి సరిపడినంత బెల్లాన్ని కూడా యాడ్ చేస్తానండి. మీది పూర్తిగా ఆప్షనల్, కానీ బెల్లం వేసుకుంటే మాత్రం ఈ పొడి చాలా బాగుంటుంది. మా పిల్లలైతే తీయపొడి తీయపొడి అని చెప్పి చాలా ఇష్టంగా తింటారు. అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీ అయితే పట్టుకొని రావాలి. ఈ విధంగా అయితే పొడి రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక్కసారి రుచి చూసుకొని ఉప్పు కారాలు ఏమన్నా తక్కువ అంటే అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని ఇక స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. ఇలా కనుక పొడి చట్నీ రెడీగా ఉందంటే ఉప్మా, చపాతి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సరేనండి వేడి వేడిగా వేసుకొని ఇలా తినేసేయచ్చు. పచ్చడి చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అందరి ఇళ్లలో చేసే రెసిపీస్ ఒకటే అయినా కానీ ఒక్కో ఇంటికి ఒక్కో టేస్ట్ అనేది ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేస్తారు. మీలో ఎంతమందికి ఈ పొడి చట్నీ రెసిపీ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.